మనము పునరుత్థానములో పాలు పంపులు పొందలేము. పునరుత్థానమే మన జీవితములో అందుకోలేనప్పుడు మనం ఇంకా మృతులుగానే ఉంటాం. మన ఆత్మ మృతులుగానే మృతముగానే ఉంటుంది. ప్రభునందు జీవము కలిగిన నిరీక్షణ మనకు దయచేయటానికే ఆ ప్రభు పునరుత్థానుడు అయి ఉన్నాడు. కాబట్టి ఈ నిరీక్షణ, ఈ గొప్ప బహుమానము, ఈ వాగ్దానము, ఇది అక్షయమైనది, ఎప్పుడు ఎప్పటికీ కూడా క్షయము కానిది. రెండవది నిర్మలమైనది, పరిశుద్ధమైనది, పవిత్రమైనది. మూడవది వాడబారనిది, అది జీవము కలిగి ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది, ఎప్పుడూ వాడిపోయే పరిస్థితే లేదు ఆ జీవముకు, ఆ ఆత్మకు. వాడబారనిది యూనైన స్వాస్థ్యము. ఈ స్వాస్థ్యము హక్కు వాడబారనిది. హల్లెలూయా. అందువలన ఇట్టి అనుభవములో పాలు పొందుటకై, ఇట్టి అనుభవములో ఒక్కరిగా మనము అందరితో నిలబడుటకై, జీవము కలిగిన వారితో, పునరుత్థానము పొందిన ప్రభువుతో ఉండుటకై మరలా జన్మింప చేసి ఉన్నాడు. హల్లెలూయా. To an inheritance it is incorruptible, undefiled, and that fadeth not away, reserved in heaven for you. It was reserved, nobody will take it out. No thief, none can break it. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజున ఇంత భాగ్యము ప్రభు నీకు అనుగ్రహించి ఉంటుండగా ఈ యొక్క నిరీక్షణ, ఈ యొక్క అక్షయమైన ఈ యొక్క స్వాస్థ్యమును పొందుకొనుటకై నువ్వు ఎంత ఆసక్తితో పరిగెట్టాలి, ఎంత నిరీక్షణతో ముందుకు సాగిపోవాలి, ఎంత.